డిఫరెంట్ దోషం గల శుక్రుడు ఒకే ఇంట్లో ఉండి పోరు చేస్తే ఎట్లా ఉంటుందో ఆ మైండ్ సెట్ ఒకటి ఉంటుందన్నమాట. ఇంకా మగవారికి ఎస్పెషల్లీ ఎలా ఉంటుందంటే వీర్య కణాల సంఖ్య చాలా తక్కువ పోవడము, అండ్ వాళ్ళు ఎక్కడైనా కానీ శృంగారంలో సామర్థ్యం లేకపోవడము, లేదా పెళ్ళైన కొత్తలో ఉన్నంత ఇది తర్వాత తర్వాత సామర్థ్యాన్ని తగ్గిపోవడము, అంగానికి సంబంధించిన ముఖ్యంగా పురుషులకైతే మీకు జననేంద్రియాలకు సంబంధించిన జబ్బులు రావడము, లేడీస్కి యూరినరీ ట్రాక్ ఇన్ఫెక్షన్ రావడము, బాయ్స్కి పెనిస్కి సంబంధించిన ప్రాబ్లం రావడము, ఇలాంటివన్నీ జరుగుతూ ఉంటాయన్నమాట. పెనిస్ సారీ బాయ్స్కి జననాంగాలకు సంబంధించి మీకు ఎస్పెషల్లీ అంగస్తంభన సమస్యలు రావడము, ఇలాంటివన్నీ జరుగుతూ ఉంటాయి. సో ఒకటి కాదండి, శుక్రుడు డబ్బు మొదలుకొని కామం మొదలుకొని సుఖం మొదలుకొని ఇక రిలేషన్స్, ఇలా ప్రతి ప్రతి ఆస్పెక్ట్లో ఆయన హిట్ చేస్తూ ఉంటాడు అనమాట. మరి అలాంటి శుక్రుడు మీ జాతకాల్లో దోషాలు క్రియేట్ చేసినప్పుడు ఏం చేయాలి? ఎందుకంటే ఈ దోషాలు చాలామందికి